ఏపీ ప్రభుత్వం కొత్తగా 89,788 మందికి spouse pension అయితే శాంక్షన్ చేసింది. మనం ఇదే విషయాన్ని గత వీడియోలో అయితే చెప్పుకున్నాం. కాకపోతే ఇప్పుడు ప్రభుత్వం అధికారికంగా ఆర్డర్ అయితే రిలీజ్ చేసింది. ఈ 89,788 మందికి కూడా పెన్షన్ అమౌంట్ అయితే రిలీజ్ చేయడానికి ఎలాంటి అభ్యంతరం లేదు అన్నట్లుగా ప్రభుత్వం ఆర్డర్స్ అయితే రిలీజ్ చేసింది. అలాగే ఈ ఆర్డర్స్లో కొన్ని విషయాలు, అంటే ముఖ్యంగా ఈ పెన్షన్కి ఎవరు అర్హులు, ఎవరికి ఈ పెన్షన్ అమౌంట్ రిలీజ్ చేస్తున్నారు అనే విషయాలు అయితే ఆ ఆర్డర్స్లో అయితే మెన్షన్ చేశారు. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2024 నవంబర్ 1వ తేదీ నుంచి spouse pension అయితే అందిస్తుంది. ప్రతి నెల కూడా ఈ ప్రాసెస్ అయితే జరుగుతుంది. అంటే భర్త పెన్షన్ పొందుతూ మరణిస్తే ఆ పెన్షన్ అనేది వెంటనే భార్యకైతే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. తర్వాత నెలలోనే ఎలాంటి బ్రేక్ లేకుండా పెన్షన్ అయితే కంటిన్యూ అవుతుంది వారి యొక్క భార్యకి. ఇక ఇదే ప్రాసెస్ని ఎలాంటి కొంచెం టైం అయితే వెనక్కి తీసుకువెళ్ళారు. ఎప్పటి నుంచి? 2023 డిసెంబర్ 1వ తేదీ నుంచి ఎవరైతే, అంటే 2023 డిసెంబర్ 1వ తేదీ తర్వాత ఎవరైతే పెన్షన్ పొందుతూ మరణించిన వ్యక్తి ఉన్నారో అలాంటి వ్యక్తి యొక్క భార్యకి ఆ పెన్షన్ అయితే ట్రాన్స్ఫర్ చేయనున్నారు. అలాంటి సందర్భాల్లో మాత్రమే ఇప్పుడు కొత్తగా పెన్షన్ అయితే శాంక్షన్ చేస్తున్నారు. అంతేకాని భర్త పెన్షన్ పొందకుండా 2023 డిసెంబర్ 1వ తేదీ తర్వాత చనిపోతే అలాంటి వారి యొక్క భార్య వితంతు పెన్షన్కి అప్లై చేసుకుంటే వారి ఆ పర్సన్కి పెన్షన్ అనేది రాదు. ఎలాంటి సందర్భాల్లో వస్తుంది? 2023 డిసెంబర్ 1వ తేదీ తర్వాత ఎవరైనా వ్యక్తి పెన్షన్ పొందుతూ చనిపోతే అలాంటి వ్యక్తి యొక్క భార్యకి పెన్షన్ అయితే శాంక్షన్ చేస్తున్నారు. అంతేకాని అలాంటి వ్యక్తికి పెన్షన్ రాకుండా చనిపోతే భార్య కొత్తగా పెన్షన్కి అప్లై చేస్తే వితంతు పెన్షన్ అనేది ఇవ్వడం లేదు. ఈ విషయాన్ని కొంచెం క్లియర్గా అర్థం చేసుకుంటారనేది అనుకుంటున్నాను. ఒకవేళ కొంచెం కన్ఫ్యూజ్ అయితే మళ్ళీ ఫార్వర్డ్ చేసి వీడియో అయితే చూడండి, లేదా డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్లో అయితే అడగండి. ఇలా కొత్తగా స్పౌస్ పెన్షన్కి అర్హత పొందిన 89,788 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్ని అయితే కలిసి మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ భర్త యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ భర్త చనిపోయినట్లుగా డెత్ సర్టిఫికెట్, ఈ వివరాలన్నీ కూడా ఏప్రిల్ 30వ తేదీలోపు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో సబ్మిట్ చేసినట్లయితే అలాంటి వారికి మే నెలలో ఈ పెన్షన్ అమౌంట్ అనేది అందిస్తారు. ఒకవేళ పొరపాటున ఏప్రిల్ 30వ తేదీలోపు మీరు ఆ వివరాలు సబ్మిట్ చేయలేకపోతే, అంటే డెత్ సర్టిఫికెట్, ఆధార్ కార్డులు ఇవ్వలేకపోతే అలాంటి వారికి వారి యొక్క పెన్షన్ అనేది జూన్ నెలలో అయితే అందివ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒక డౌట్ అయితే రావచ్చు, ఏంటంటే ఏప్రిల్ నెల 30 లోపు అందివ్వకపోతే మే నెలలో పెన్షన్ రాదు కదా, మరి మే నెల పెన్షన్ అమౌంట్ కూడా జూన్ నెలలో కలిపిస్తారా అని. ఇక్కడ నాకు అర్థమైంది మాత్రం ఇప్పటికే మీ అందరికీ కూడా, అంటే 89,788 మందికి కూడా పెన్షన్ అమౌంట్ అనేది ఆల్రెడీ రిలీజ్ చేసేసారు కాబట్టి, శాంక్షన్ చేశారు కాబట్టి మేబీ మే నెలకి సంబంధించిన అమౌంట్ కూడా జూన్ నెలలో కల్పించే అవకాశం అయితే ఉందని అయితే అనుకుంటున్నాను. ఈ విషయాన్ని క్లియర్గా ప్రభుత్వం అయితే మెన్షన్ చేయలేదు. కానీ ఒక విషయం అయితే క్లియర్గా చెప్పింది. ఒకవేళ మీరు ఏప్రిల్ 30వ తేదీలోపు పెన్షన్కి ఈ వివరాలు సబ్మిట్ చేయకపోతే మీకు మే నెలలో అప్లై చేసుకుంటారు కాబట్టి జూన్ నెల నుంచి అమౌంట్ అయితే అందిస్తామనేది చెప్పారు. సో మీరు ఇక్కడ ఒక నెల పెన్షన్ ముందుగా కావాలి అనుకుంటేనే ఇప్పుడు తొందరగా ఏప్రిల్ 30వ తేదీలోపు అయితే వివరాలు అయితే సబ్మిట్ చేయండి. ఒకవేళ లేట్గా సబ్మిట్ చేస్తే ఒక నెల లేట్గా అమౌంట్ అయితే అందుతుంది.